నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ధర్మపురి పుణ్యక్షేత్రంలో కొలువైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో నరసింహస్వామి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం వేద పండితులు మంగళ వాయిద్యాలతో గోదావరి నదీ జలాలతో స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వేద పారాయణం, నరసింహ సహస్ర పారాయణ పఠనం చేశారు. ఆలయ ప్రాంగణంలో అర్చకులు హోమాలు నిర్వహించారు. అనంతరం స్వామివార్లను అందంగా అలంకరించి సప్తహారతులు ఇచ్చారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. తిరుపతిలోని శ్రీ కోదండరామస్వామి వారి ఆలయంలో పుష్పయాగం వైభవంగా జరిగింది. శ్రీ సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామి వారి ఉత్సవమూర్తులకు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు. పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేశారు. సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు ఆలయంలోని ఊంజల్ మండపంలో వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ వైభవంగా పుష్పయాగం నిర్వహించారు. తులసి, చామంతి, గన్నేరు, మల్లెలు, వృక్షి, కనకాంబరాలు, రోజా, తామర, కలువ, మొగిలిరేకులు తదితర 11 రకాల పుష్పాలు, 6 రకాల ఆకులు, మొత్తం 3 టన్నుల సుగంధ సుమాలతో స్వామి అమ్మవార్లను అభిషేకించారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో.
ఎందునే చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామ నీ నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. కల్కి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి భద్రాద్రి నిలయ రామ ప్రభో. అవ్యయుడవైన ఈ అవతారముల వలన దివ్యులైనారు మునులయ్య రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో.
కడప జిల్లా పుష్పగిరిలో హరిహరుల బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా వైద్యనాథేశ్వర చెన్నకేశవ స్వాముల రథోత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఉదయం కామాక్షీదేవి సమేత వైద్యనాథేశ్వర స్వామిని రథంపై ఉంచిన అనంతరం పీఠాధిపతి శ్రీ విద్యాశంకర భారతీ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవాన్ని ప్రారంభించారు. సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి ఉత్సవమూర్తుల రథోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. రథోత్సవాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. వరంగల్ శ్రీ భద్రకాళి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా ఆలయ అర్చకులు అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి నిత్యానిహకం, చతుష్టానార్చన, సదస్యం నిర్వహించారు. అనంతరం భద్రకాళి అమ్మవారికి సూర్యప్రభ వాహన సేవ జరిగింది. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భద్రకాళి శరణం మమ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి పొందిన వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఉభయ రాష్ట్రాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో రద్దీ వాతావరణం నెలకొంది. దీంతో ఆలయ ప్రాంగణమంతా గోవిందనామస్మరణలతో మార్మోగింది. 7 శనివారాలు ఆచరించే భక్తులు మాడవీధుల్లో 7 ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు తగిన ఏర్పాట్లు చేశారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి భక్తులు భారీగా తరలివచ్చారు. వరుస సెలవులు కావడంతో ధర్మగుండంలో పవిత్ర స్నానాలు ఆచరించి రాజన్నకు అత్యంత ప్రీతిపాత్రమైన కోడెమొక్కులు చెల్లించుకున్నారు. శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి అభిషేకం, అమ్మవారికి కుంకుమ పూజలు నిర్వహించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. అనుబంధ ఆలయాల్లో ప్రత్యేక పూజలో పాల్గొని గండ దీపంలో నూనె పోసి గండాలు తొలగిపోవాలని వేడుకున్నారు.
మహానంది క్షేత్రంలో ఆదివారం గంగాదేవి పుష్కరోత్సవం నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి తెలిపారు. గంగాదేవి పుట్టినరోజున మహానందిలో పుష్కరోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆ రోజు మహానందిలోని రుద్రగుండం కోనేరులో గంగాదేవి పుణ్య స్నానాలు ఆచరించినట్లు పురాణాల్లో ఉందని ఆలయ వేద పండితుడు రవిశంకర్ తెలిపారు. భక్తులు గంగాదేవి పుష్కరోత్సవం రోజు క్షేత్రంలోని రుద్రగుండం కోనేరులో పుణ్య స్నానాలు ఆచరించి పునీతులు కావాలని కోరారు. కంచి కామకోటి పీఠంలో శ్రీ శంకరాచార్యుల జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. శ్రీ స్వామివారిని బంగారు రథంపై ఊరేగించారు. కంచిపీఠం ఉత్తరాధికారి శ్రీ సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి శ్రీ శంకరాచార్యుల విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఊరేగింపులో పాల్గొన్నారు.
తమిళనాడులోని శ్రీ పెరంబుదూరులో శ్రీ రామానుజ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా తొలుత శ్రీ రామానుజాచార్యులకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయంలో గంధపు పొడి ఉత్సవం నిర్వహించారు. భక్తులు ఉత్సవమూర్తిపై చందనం చల్లుతూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రతి ఏటా రామానుజ జయంతి తరువాత రోజున ఈ వేడుక నిర్వహిస్తారు. తిరువల్లికేణిలోని శ్రీ పార్థసారథి పెరుమాల్ ఆలయంలో చిత్తిరే బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా విశేష పూజల అనంతరం స్వామివారిని పుష్ప పల్లకిపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని పులకించిపోయారు. బెంగళూరు శివార్లోని శ్రీ సత్యమ్మ తల్లి ఆలయంలో కరగ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి విశేష పూజలు చేశారు. అనంతరం సుందరమైన పల్లకీలో కొలువుదీర్చి గ్రామోత్సవం నిర్వహించారు. ఈ ఉత్సవంలో మరో 20 పల్లకీలు కూడా పాల్గొన్నాయి. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.